లైవ్లో 5 మంది అయితే చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రకాష్ రావు గారు హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. తిన్నారా? బాబా టెంపుల్ హాయ్ అండి బాబా గారు, గుడ్ ఈవినింగ్. తిన్నారా? సదాజీ హాయ్ అంటున్నారు. హాయ్ హాయ్, welcome back అండి. మీరు తినేసానా? నేను ఇంకా లేదండి, తినలేదు, తినాలి. తిన్నా సిస్టర్, దోశ చేసా సిస్టర్. మీరేం చేశారు? నేనైతే అన్నం పచ్చడి సిస్టర్, కొబ్బరి పచ్చడి అన్నం. ఇంకా లేదా? ఓకే ఓకే. ఎక్కడి నుంచి అండి బాబా టెంపుల్? బాబా టెంపుల్ అంటే సాయిబాబా గుర్తొస్తుంది నాకు.
వేల వేల వెన్నెలంత పుస్తకాలు, భాషలేని అక్షరాలు, చూపులోనే అర్థమై అన్ని మాటలు, ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు,
నెల్లూరా? ఓకే ఓకే అండి. మేమైతే ప్రజెంట్ హైదరాబాద్ అండి. దోశ తిన్నారు, సూపర్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి.
మారు ఎన్ని మాయలో.
మా పాప పాట పాడుతుంది, భయపడకండి.
కళ్ళెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు.
కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఓకే.
వేల వేల వెన్నెలంత, విధవని వెలుగునంత, మోయమటే నేను ఎంత రే. చిన్న గుండె ఉన్నదంట, ఆయన పిగానినంత, ఊదమంటే ఊపిరంత రే. కలురను పుస్తకాలు, భాషలోని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు, ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఊనమాలు ఎన్ని మాయలో. కళ్ళెన్నో చెప్పారు, కథల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు
ఆపరేట్ పడుతుంది మళ్ళా.
ఆమె పాడితే పడదులే,
ప్రేమలో.
పడుతుంది.
కళ్ళెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
మనం పాడితే పడదు, సెల్లో పాట పెడితేనే. ఇదంటే కాపీరైట్ పడతాం ఇంకా ఏం లే. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి.
వేల వేల వెన్నెలందం మీద పడి వెలుగునందం మోయమంటే నేను ఎంత
ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నా ఛానల్కి వెళ్ళి చూడండి, నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
తిరు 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 తిరు.
సూపర్.
ఆకాశం తాకాలి అని ఉందా? నాతో రా చూపిస్తా సరదా. నీళ్ళంతా చుట్టేసే వీలుందా? ఏముంది ప్రేమిస్తే సరిపోదా? అరరంగులన్నీ కొమ్మలై వాన పంపితే ఆ వాన పేరు ప్రేమలే, వాని ఊరు మనవులే.
రగ్గులన్నీ కమ్మలై.
ఏ మనసుకు ఏ మనసు ఏ రుచుకరియో
ఎరే ఓ.
అంతే ఓ. కళ్ళెన్నో చెప్పారు, కథల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమ తప్పు లేదు ప్రేమలో.
పియో.
కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి.
జబ్బు చక్కర చక్కర జబ్బు చక్కర చక్కర జబ్బు చక్కర చిప ప ప చిప ప ప చిప చిప చిప.
ఓ ఎంతుంటే ఏంటంట.